సంతోషంగా బ్రతకడానికి రాలేదు. ఇష్టం నెరవేర్చుకుంటూ ఇష్టానుసారంగా ఉండడానికి రాలేదు. అసలు ఈ జీవితంలో సుఖ సంతోషాల గురించి ఆలోచించొద్దు. ఈ జీవితంలో పని చేయాలి, పనిలో కష్టం ఉంటుంది, బాధ ఉంటుంది, మనం కూడా ఆలోచిద్దాం. నిరంతరం శ్రమ పడడానికి మనం వచ్చాం. శ్రమానుభవమునకే నరులు పుట్టుచున్నారు. యోబు గారు మాట్లాడిన మాట అది. ఒకప్పుడు ప్రవక్తలు మీరు ఆలోచించండి, ప్రవక్తల జీవితాలను ఆలోచించండి. కొందరు ప్రవక్తల జీవితాలను ఆలోచిస్తుంటే నిజంగా మనం ఏ స్థానంలో ఉన్నాం, ఎంత దూరం ఉన్నాం, దరిదాపులకైనా ప్రవక్తల దరిదాపులకైనా మనం వెళ్ళగలమా అని అనిపిస్తుంది. ఈ భూమి మీద అడుగుపెట్టిన దినం డెలివరీ డే అంటారు. దేవుడిచ్చిన ఈ జన్మ చాలా విచిత్రమైనది, చాలా గొప్పది. మనుషులలో మనం అదృష్టవంతులు అంటాను నేను ఎప్పుడు. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ఇప్పుడున్న మనుషులకు బొత్తిగా ఆత్మజ్ఞానం అనేది లేకుండా పోతుంది, దేవుని జ్ఞానం లేకుండా పోతుంది. బైబిల్ పట్టిన వాళ్ళు కూడా, క్రైస్తవులు కూడా ఈ 60-70 ఏళ్ళు ఎలా బ్రతకాలి, ఏం చేయాలి, ఏం తినాలి, ఏం కట్టుకోవాలి, దాని కొరకు దేవుడి నుంచి ఏదైనా సహాయం వస్తుందేమో అనే ఆలోచనతో ప్రయాసతో దేవుని సంఘానికి వస్తున్నారు. అంతే తప్ప తమ పరమార్థం ఎరిగి దానిని తెలుసుకొని ఆ ప్రకారం జీవించడానికి ఎవరు సుముఖత చూపటం లేదు. కానీ మనం అదృష్టవంతులం. బైబిల్ ఒక వేదం అని, బైబిల్ మన జీవితానికి ఒక మాన్యువల్ అని, ఆ గ్రంథరాజ్యమే మన జీవితాన్ని నిర్దేశిస్తుంది అని ఈ భూమి మీద నాకు తెలియచేసిన మొట్టమొదటి వ్యక్తి జయశాలి శ్రీ పిడి సుందరరావు గారు. చాలామంది విన్నదాన్ని విడిచిపెడతారు, కానీ నా అదృష్టం ఏంటంటే విన్నదాన్ని నమ్మాను. అలా నమ్మిన వారంతా చాలా బలంగా దేవుని సేవలో ఉన్నారు. విన్నదాన్ని విడిచిపెట్టడం ఏంటంటే మేము విడిచిపెట్టలేదు, కంటిన్యూ అవుతున్నామని చాలామంది అంటారు, అనుకుంటారు. విడిచిపెట్టడం అంటే సంఘాన్ని విడిచిపెట్టడం గురించి మాట్లాడలేదు. వాక్యం ఒకటి చెప్పిందంటే దాన్ని గుడ్డిగా నమ్మేయాలి, దూకమంటే దూకేయాలి, చచ్చిపోమంటే చచ్చిపోవాలి, ప్రాణం ఇచ్చేయమంటే ఇచ్చేయాలి. ఎదురనేది చెప్పకూడదు, వ్యతిరేకత అనేది చూపకూడదు, మాట దాట వేయకూడదు, లేదు సాకులు చెప్పకూడదు. అది విధేయత చూపడం అంటే. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే మన కళ్ళ ముందున్న జయశాలి శ్రీ పిడి సుందరరావు గారు వాక్యం ఇలా చెప్పింది అనగానే దానిని అలాగే చెప్పాలి, అలాగే ఉండాలి. వాక్యానికి ఎదురు తిరగకూడదు, దేవుని మాట. వాక్యం చెప్పినట్టు బ్రతకకపోతే పరలోకం వెళ్ళం. అలా ఆయన ఉన్నారు, మాకు అదే నేర్పారు, మీకు అదే నేర్పుతున్నారు. ఈ విధానంలో మనం వెళుతూ ఉంటే మన జీవితాలు అందరి జీవితాల్లో సర్వసాధారణంగా, నార్మల్గా, సంతోషంగా ఉండవండి.
అసలు భక్తుల జీవితాలే కాదు, అసలు మనుషుల జీవితాలను దేవుడు ఏదో హ్యాపీ హ్యాపీగా జాలీ జాలీగా గడిపేయండి అని నిర్ణయించలేదు. ఈ భూమి ఉందో చూశారు, భూమండలం. ఈ భూమండలం ఒక కర్మాగారం, ఒక ఫ్యాక్టరీ. ఆ ఫ్యాక్టరీలో నిరంతరం పని జరుగుతూనే ఉండాలి. మనమంతా కార్మికులం. ఒక ఫ్యాక్టరీలో నిరంతరం పని ఎలా జరుగుతుందో ఈ భూమి మీద కార్మికులుగా మనల్ని మనం ఆలోచించుకుంటే నిరంతరం శ్రమ పడడానికి మనం వచ్చాం. శ్రమానుభవమునకే నరులు పుట్టుచున్నారు. యోబు గారు మాట్లాడిన మాట అది. శ్రమానుభవమునకే నరులు పుట్టుచున్నారు. ఏమండి, ఈ జీవితంలోనే సంతోషం లేదండి. మనకే కాదు, జీవరాశులను ఆలోచించిన, జంతువులలో ఆలోచించిన, పక్షుల్లో ఆలోచించిన అవి పనిచేసి త్యాగమైపోవడమే తప్ప సంతోషంగా బ్రతకడానికి రాలేదు. ఇష్టం నెరవేర్చుకుంటూ ఇష్టానుసారంగా ఉండడానికి రాలేదు. ఆలోచిస్తేనండి, ఒక మొక్క గురించి ఆలోచిద్దాం, ఒక చెట్టు గురించి ఆలోచిద్దాం. ఆ చెట్టును చూస్తున్నప్పుడు ఎండను భరిస్తుందండి. అది ఎండను భరిస్తుంది. దానికి కావాల్సింది సన్లైట్, ఆహారం తయారు చేసుకోవడానికి. ఒక్క సన్లైటే కాదు, హీటును కూడా భరిస్తుంది అది. కేవలం సూర్యరశ్మిని తీసుకోవడమే కాదు, వేడిని భరిస్తుంది. మనమైతే వేడిని తట్టుకోలేక ఇంట్లోకి వచ్చేస్తాం, వేడిని తట్టుకోలేక గొడుగు వేసేసుకుంటాం, వేడిని తట్టుకోలేక లోపలికి వెళ్ళిపోతాం. కానీ ఒక చెట్టుకు దేవుడు జన్మను ఎలా ఇచ్చాడంటే, దాని జన్మ ఏంటంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఎండైనా వానైనా చలైనా అవి భరిస్తూ నువ్వు అలాగే ఉండాలి. ఎందుకు? నా పిల్లలకు నీడ ఇవ్వాలంటే నువ్వు ఎండ భరించు, నా పిల్లలకు ఆక్సిజన్ ఇవ్వాలంటే నువ్వు ఎండ భరించు, నా పిల్లలకు కలపగా మారాలంటే నువ్వు ఎండ భరించు. ఆలోచిస్తున్నప్పుడు అవి కూడానండి ప్రాణం కలిగినవి, అవి కూడా ప్రాణులే, దేవదూతలే, ఆత్మలైన దేవదూతలే ఈ జీవరాశులుగా చేయబడ్డాయి. అందులో వృక్షాలు కూడా జీవరాశులే. జంతువులు వాటి జన్మను చూస్తే నిజంగా కొన్ని లక్షల టన్నుల చేపలు ప్రతిరోజు ప్రపంచంలో కొన్ని లక్షల టన్నుల చేపలు తెగిపోతున్నాయి, కొన్ని లక్షల టన్నుల కోళ్లు తెగిపోతున్నాయి. ఇలా ఆలోచిస్తున్నప్పుడు ప్రకృతిలో ఏది తనకంటూ తాను బ్రతకనప్పుడు, మరొకరి కోసం బలైపోతున్నప్పుడు, మనిషి జన్మ మాత్రం తన కోసం తాను సంతోషంగా ఉండడానికి దేవుడిచ్చాడా అంటే లేదు. అసలు ఈ జీవితంలో సుఖ సంతోషాల గురించి ఆలోచించొద్దు. ఈ జీవితంలో పని చేయాలి, పనిలో కష్టం ఉంటుంది, బాధ ఉంటుంది, మనం కూడా ఆలోచిద్దాం. ఎందుకంటే సత్యాన్ని విడిచిపెట్టిన మనలో చాలామంది, కొంతమంది మరలా జీవితాశల వైపు, సంతోషాల వైపు మళ్ళుతున్నారని చెప్పక తప్పటం లేదు. కానీ ఒకప్పుడు ప్రవక్తలు మీరు ఆలోచించండి, ప్రవక్తల జీవితాలను ఆలోచించండి. కొందరు ప్రవక్తల జీవితాలను ఆలోచిస్తుంటే నిజంగా మనం ఏ స్థానంలో ఉన్నాం, ఎంత దూరం ఉన్నాం, దరిదాపులకైనా, ప్రవక్తల దరిదాపులకైనా మనం వెళ్ళగలమా అని అనిపిస్తుంది. అందులో మరి నేను ఎందుకు రెండు సందర్భాలు మీతో చూపించాలి అనుకుంటున్నాను. యెషయా గ్రంథం, దేవుడు నిర్ణయించిన జీవితంలో వాక్యానికి ఎదురు తిరగకుండా ఉండడం అంటే ఏంటో నేను చెప్తాను. 20వ అధ్యాయం దేవుడు చెప్తున్నాడు. 20వ అధ్యాయం యెషయా గ్రంథం 2వ వచనం నుంచి చదువుదాం. యెషయా గ్రంథం 20వ అధ్యాయం 2వ వచనం. ఆ కాలమున యెహోవా ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఎలాగూ సెలవిచ్చెను.
నీవు పోయి నీ నడుము మీద గోనె పట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్లు తీసివేయము. అతడలాగు చేసి దిగంబరి అయి జోళ్లు లేకయే. ఒక ప్రవక్తకి, ప్రవక్త అంటే ఎలా ఉంటాడండి? జయశాలి పిడి సుందరరావు గారు అనగానే ఒక పెద్ద స్పీకర్, ఆయన స్థాయి వేరు, సూట్ వేసుకోవాలి, కారులో దిగాలి, టై కట్టుకోవాలి, మంచిగా హెయిర్ స్టైల్ ఉండాలి, అంతే కదండి. జుట్టంతా జరిగిపోయి వచ్చి కూర్చొని వాక్యం చెప్తున్నాం అనుకోండి, మీకే అనుబుద్ధి కాదు. ముఖమంతా మసి పూసుకొని వచ్చి కూర్చొని వాక్యం చెప్తున్నాం అనుకోండి, మీకే చూడబుద్ధి కాదు. ఒక బోధకుణ్ణి మనం ఊహించుకునే విధానం, ఒక సేవకుణ్ణి మనం ఊహించుకునే విధానం, ఒక వాక్యోపదేశకుణ్ణి మనం ఊహించుకునే విధానం వేరు. కానీ ఒకనాడు ప్రవక్త అయిన యెషయా చేసిన పని అదే. దేవుడు చెప్పాడు, ప్రభువా మరి ఏంటి బట్టలు లేకుండా చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు, ఒక 5 ఏళ్ళ లోపు 6 ఏళ్ల లోపు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళు ఎలాగైనా తిరుగుతారు. కానీ ఒక స్కూల్కి వెళ్ళిన తర్వాత చిన్నగా సిగ్గు ప్రారంభమవుతుంది. ఎందుకంటే షేమ్ షేమ్ పప్పి షేమ్ అని మొదలుపెట్టేది ఎక్కడ? స్కూల్లో. అప్పటిదాకా వీడు ఎలాగైనా తిరుగుతాడు. అక్కడ ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తున్నానికి అప్పటి నుంచి వాడికి కొంచెం సిగ్గు తెలుస్తూ ఉంటుంది. 12 ఏళ్ళు వచ్చేసరికి అస్సలు బట్టలు లేకుండా తిరగడు. మగపిల్లాడైతే షర్ట్ లేకుండా ఉంటాడేమో, ఆడపిల్ల అయితే షర్ట్ లేకుండా కూడా ఉండరు. అలాంటిది ఇంత వయసు వచ్చిన తర్వాత దేవుడు నువ్వు బట్టలు తీసేసి వెళ్ళిపో అన్నాడు. ఇది ఎక్కడ సేవ? అసలు నాకు దేవుడే ఇలా చెప్తున్నాడంటే ఈయన దేవుడేనా? నేనేంటి నాకు తెలిసిన వాళ్ళ ముందు బట్టలు లేకుండా తిరగాల, దిగంబరిగా తిరగాల? నాకు సిగ్గు అవమానం కదా, నా ఇజ్జత్ అంతా పోద్ది, నా పరువు పోతుంది, ఇలా ఎలా తిరగలను ప్రభు? ఇది కాకుండా ఇంకేమైనా చెప్పు అని అడిగాడా? పోనీ 2 పీస్ బికినీ అన్న ఇవ్వు అన్నాడా? కొంచెం చిన్న గోచి లాంటిదాన్ని ఇవ్వు అన్నాడా? నీ నడుము మీద గోనె పట్ట తీయంటే దిగంబరి, పూర్తిగా దిగంబరి, పూర్తిగా దిగంబరి, కాళ్ళకు చెప్పులు కూడా లేవట. ఏంటండి? చదవండి అన్నమాట, ఇంకా చదవండి, ముందుకు చదవండి. 3వ వచనం, యెహోవా నా సేవకుడైన యెషయా ఐగుప్తును గూర్చి కూషును గూర్చి సూచనగాను సాదృశ్యముగాను 3 సంవత్సరాలు దిగంబరి అయి జోడు లేకయే నడుచుచున్నాడు. ఎన్ని సంవత్సరాలు నడిచాడట? పొరపాటున మనం దిగంబరత్వం ఒకవేళ ఎవరికైనా పొరపాటున కనపడింది అనుకోండి, ఎంత షేమైపోతామండి, ఎంత సిగ్గుపడిపోతాం, ఎంత అవమానించబడినట్టుగా ఫీల్ అయిపోతాం. అలాంటిది ప్రవక్త ఎన్ని సంవత్సరాలు తిరిగాడని రాయబడింది? ఐగుప్తుకి కూషుకి సూచన అంటే ఇది. అంటే మిమ్మల్ని కూడా ఇలాగ ఏమీ లేని దిగంబరులుగా నేను చేస్తానని దేవుడు చెప్పడానికి. ఆయనదంతా ఎక్స్పెరిమెంట్స్, ఆయనదంతా ఏమంటారు ప్రాక్టికల్ బోధ, ఆయనది డెమో, పూర్తిగా డెమో. ఈరోజు అంటే మనం ఏం చేస్తున్నాం? వీడియో క్లిప్స్ చూపిస్తున్నాం. ఆ రోజు వీడియో క్లిప్స్ టెక్నాలజీ మనిషికి లేదు కనుక దేవుడు ఏం చేసింటే ప్రవక్తలే మీరు వెళ్ళండి. యిర్మీయాను ఏమంటాడు తెలుసా? నీ మెడ మీద కాడు పెట్టుకొని వెళ్ళు, వాళ్ళ ముందు ప్రదర్శించు. చివరికి యెషయా గారితో ఏం ప్రదర్శించమనంటే ఏకంగా తన నగ్న దేహంతో 3.5 సంవత్సరాలు తిరగమన్నాడు. నిజంగా చెప్తున్నానండి, దేవుడు ఇప్పుడు వచ్చి నన్ను తిరగమంటే నా వల్ల కాదండి. మీ వల్ల ఏమన్నా అవుతుందా? మతిపోయినోడు అనుకుంటారు, పిచ్చి పట్టినోడు అనుకుంటారు, ఎవరో ఒకరు లాక్కెళ్ళిపోయి బట్టలు వేయడానికి చూస్తారు. ఇప్పుడు రోడ్డు మీద అలా తిరుగుతున్నాడు ఏం చేస్తారండి? లాక్కెళ్ళి బట్టలు వేసేస్తారు. మనం చేయలేము ఆ పని, కష్టం ఆ పని.
యెషయా నోరు మెదపలేదు, మారు మాట్లాడలేదు. ఏమండి, ఎందుకు ఇవన్నీ రాయించాడో తెలుసా? చిన్న చిన్న కష్టాలని, చిన్న చిన్న అవమానాల్ని మనం భరించలేనప్పుడు ప్రవక్తలను చూడండి ఒకసారి, ఎంత బాధ భరించారు, ఎంత అవమానం భరించారు, ఎంత కష్టం భరించారు. బట్టలు లేకుండా ప్రజల ముందు తిరగడం అంటే అది ప్రజలకు వాక్యం చెప్పాలి మళ్ళీ పైగా. ఓ ఇతను పెద్ద ప్రసంగి కూడా పిచ్చిపట్టి బట్టలు లేకుండా తిరిగింది ఇతనే కదా. నిజంగా పిచ్చిపట్టి బట్టలు లేకుండా తిరిగిన తర్వాత నా ప్రసంగం ఎవడైనా వింటాడండి? ఎవరైనా వింటారా? అలాంటిది ఒక ప్రవక్తగా ఉండి 3 సంవత్సరాలు దిగంబరిగా తిరిగాడు అంటే దేవుని మాటకు విధేయులు అవ్వడం అంటే ఏంటో ప్రవక్తల ద్వారా మనం నేర్చుకోవాలి. ఇక మరొక సందర్భాన్ని చూపిస్తాను. యెహెజ్కేలు గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం నుంచి చూద్దామా. నరపుత్రుడా, చూడండి దేవుని యొక్క ప్రాక్టికల్స్ డెమోస్ ఎలా ఉన్నాయో చూడండి. నరపుత్రుడా, పెంకొకటి తీసుకుని వచ్చి నీ ముందర ఉంచుకొని యెరూషలేము పట్టణపు రూపమును దాని మీద గీ. రాయమంటే గీయమని, బొమ్మ అయితే గీయమంటాం కదా మనం, రాయమన్నా కూడా గీయమన్నా కూడా ఒకటే. ఒక పెంకు తీసుకొని మన దృష్టిలో పలక, పలక కూడా పెంకు లాంటిదే. ఒక పలక తీసుకుని ఒక పెంకు తీసుకుని దాని మీద ఏం గీయమన్నాడు? యెరూషలేము రూపాన్ని గీయి అన్నాడు. గీశాడు. మరియు అది ముట్టడి వేయబడినట్లు, దాని ఎదుట బురుజులు కట్టినట్లుగా, దెబ్బ వేసినట్లు, దాని చుట్టూ ప్రాకారములు కూలగొట్టే యంత్రం నట్లు. బొమ్మ ఎలా వేయమన్నాడంటే దాని చుట్టూ గోడను, కోటను కూలగొట్టే యంత్రాలు అంటే ఫిరంగులు. ఏంటి అప్పటికే ఉన్నాయా? ఉన్నాయి. కోటలను కూలగొట్టి, గోడలను కూలగొట్టే యంత్రాలు ఉన్నాయి. ఇప్పుడంటే ఫైర్తో చేస్తున్నారు. ఫిరంగుల్లో ఫైర్ ఉంటుంది కదండి. ఆ రోజు కూడా కూలగొట్టే యంత్రాలు ప్రత్యేకంగా ఉన్నాయి. అక్కడి నుంచే ఫిరంగులు తయారయ్యాయి. ఆ రూపం యెరూషలేమును ముట్టడి వేసినట్లుగా అది కూడా రాయి, అది కూడా గీ అన్నాడు. ఇంకేమన్నాడు? మరియు ఇనప రేకు ఒకటి తెచ్చి నీకును పట్టణమునకు మధ్య ఇనప గోడగా దాన్ని నిలబెట్టి నీ ముఖదృష్టి పట్టణం మీద ఉంచుకొనుము. ఒక రేకు తీసుకురా, ఆ రూపాన్ని అలా గీసి ఉంచు, ఒక రేకు పెట్టు, నువ్వు ఈ పక్క పడుకో, ఈ పక్కుండు, అది నీ ముఖం ఎదురుగా ఉండేటట్టుగా చూసుకో. పట్టణం ముట్టడి వేయబడినట్లుగా ఉండుము, నీవు దాన్ని ముట్టడి వేయవాడుగా ఉందువు, అది ఇశ్రాయేలీలకు సూచన. ఒక రేకుకి పట్టణానికి యువతలు ఉండమంటే ఎవరైతే పట్టణాన్ని ఆక్రమించుకోవడానికి వచ్చారో వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఆ పట్టణ యువతల ప్రహరీ యువతల నుంచి ఉంటారు. అది ఆ రేకు అలా వీరు పెట్టుకో, నువ్వు యెహెజ్కేలు ఆ రేకు పెట్టుకొని నువ్వు పట్టణాన్ని ముట్టడి వేసేవాడిలాగా అలా ఉండు. ఇది ఎవరికి సూచన? ఇశ్రాయేలీలకు సూచన. 4వ వచనం నుంచి చూడండి. ఇది పెద్ద కష్టం కాదు కదండి అనుకుంటున్నారేమో. మరియు నీవు ఎడమ ప్రక్కకు పండుకొని ఉండి ఇశ్రాయేలు వారి దోషమును దాని మీద మోపవలెను. ఎన్ని దినములు నీవు ఆ తట్టు పండుకొందువో అన్ని దినములు నీవు వారి దోషమును భరింతువు. ఇశ్రాయేలు వారి దోషము నీవు భరించినట్లుగా వారు దోషము చేసిన సంవత్సరముల చొప్పున నీకు 390 దినాలు నిర్ణయించాను. ఎన్ని దినాలు పడుకోవాలట ఎడమ పక్కకి? 390 దినాలు ఎడమ పక్కకే తిరిగి పడుకోవాలి, కుడి పక్కకు తిరగకూడదు. పడుకోవడం ఏముందండి, ఈజీగా పడుకోవచ్చు, నిద్రపోవచ్చు అనుకుంటున్నారేమో.
ఈరోజు రాత్రి నిద్రపోండి, పడుకోండి, ఎడం పక్కకు మాత్రమే తిరిగి పడుకోండి తెల్లారినంత వరకు. ఈ పక్కకు ఆ పక్కకి ఈ పక్కకు ఒకడు క్లాక్ తిరిగినట్టు తిరుగుతాడు బెడ్ మీద. అలాంటిది సంవత్సరం మీద ఎన్ని దినాలు ఎక్కువ? 25 డేస్ ఎక్కువ. 365 డేస్ 1 ఇయర్ అయితే 390 దినాలు నువ్వు ఎడమ పక్కకే పండుకొని ఉండాలి. మరి అంత శక్తి చాలదేమో ప్రభు అంటే నిన్ను చెక్కలతో కట్టేస్తానన్నాడు చూడండి. తర్వాత ఆ దినములు గడిచిన తర్వాత కుడి పక్కకు పండుకొని 40 దినములు యూదావారి మీద దోషము భరించవలెను. సంవత్సరం ఒకటికి ఒక దినము చొప్పున నేను నిర్ణయించున్నాను. ఎలాగనే ఉండగా యెరూషలేము ముట్టడి వేయబడినట్టు తేరిచూచు చొక్కాయిని తీసివేసిన బాహువు చాపి దాన్ని గుర్చి ప్రకటించవలెను. పట్టణం ముట్టడి వేయబడినట్లుండు దినములు నీవు రెండో ప్రక్కకు తిరగక అదే పాటున ఉండునట్లు నిన్ను కట్లతో బంధించుదును. ఏంటి ఆ పక్కకు నువ్వు పొరపాటు తిరుగుతావని దేవుడు ఏం చేస్తాడట? కట్టేసి ఉంచుతాడట. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని దినాలు? 390 దినాలు. కుడి పక్క వచ్చి 40 దినాలు. ఏమండి ఎంత బాధో తెలుసా? 390 దినాలు మహానుభావుడు పక్కకు కట్టేసి అలా ఉంచితే ఎంత బాధ, ఎంత యాతన. ఎవరైనా ఒప్పుకుంటారు? మీరు ఒప్పుకుంటారా? గట్టిగా 100 కిలోమీటర్ల మీటింగ్ ఉంది రమ్మంటేనే ఒప్పుకోరు, వ్యాను పడతాం రమ్మన్నా ఒప్పుకోరు. మన భక్తి ఎలా ఉంది? కానీ 390 దినాలు ప్రక్కకు తిరిగి కట్టేస్తే తాళ్లతో ఆ మహానుభావుడు పడిన వేదన ఎంత వేదన. గనక వాక్యానికి ఎదురు తిరగకపోవడం అంటే ఏంటో తెలుసా? ఇదేనండి. ఏం చెప్తే అది చేసేయటమే, ఏం చెబితే దానికి తల వంచడమే. అలా వాక్యానికి తల వంచడానికి నేర్పించిన వాడు ఎవరు అంటే జయశాలి శ్రీ పిడి సుందరరావు గారు. నిజంగా ఆయనకు మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి, ఎప్పుడు కృతజ్ఞత లేకుండా, కృతజ్ఞత మర్చిపోకూడదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, యూనివర్సిటీని సంఘాన్ని విడిచిపెట్టను అని. ఎందుకంటే నన్ను కాపాడిన సంఘం ఇది, దేవునిలో మరో జీవితం ఇచ్చిన సంఘం ఇది, దేవుడు నన్ను చేర్చిన సంఘం ఇది. ఎస్పెషల్లీ ఏంటి, దేవుడు నన్ను చేర్చిన సంఘం. నేను ఎలా ఆలోచిస్తానంటే, నాతో పాటు ఉన్నవాళ్ళు, లేదంటే నా ముందున్న వాళ్ళు, లేదంటే సంఘంలో ఉన్నవాళ్ళు, నాకు చాలామంది వ్యతిరేకులు అయ్యి నన్ను వ్యతిరేకంగా ఆలోచించేవాళ్ళు చాలామంది ఉన్నారు. నా మీద వ్యతిరేకంగా ఎన్నో అభాండాలు వేసేవాళ్ళు ఉన్నారు. ఛా, ఇదంతా ఎందుకు, నేను బ్రతకలేనా, నేను టీచర్ని, ఇప్పటికే స్కూల్లోకి వెళ్ళినా ఓ 20,000 గ్యారంటీ ఇస్తారు, 30,000 గ్యారంటీ ఇస్తారు, ఒక వ్యాపారం పెట్టుకుని బతికేయగలను. అలా ఆలోచించలేదండి నేను ఎప్పుడు కూడా. ఎవరు ఎలాంటి వాళ్ళు ఉన్నా, ఎవరు నన్ను నిందించినా, ఎవరు అభాండాలు వేసినా, ఎవరు కష్టపెట్టినా, యిర్మీయా పడిన కష్టం కంటే కష్టం కాదు, యెషయా పడిన కష్టం కంటే కష్టం కాదు, యిర్మీయా పడిన కష్టం కంటే కష్టం కాదు, యెహెజ్కేలు పడిన కష్టం కంటే కష్టం కాదు, యేసుక్రీస్తు పడిన కష్టం కంటే కష్టమేం కాదు. గనుక ఆ మార్గంలో కష్టాలు కన్నీళ్లు ఉంటాయి.
ఈ జీవితంలో ఒక మొక్క, ఒక వృక్షం ఎండను భరిస్తూ మనకు ఉపయోగపడుతుంది. మనం ఈ కష్టాలు కన్నీళ్లు భరిస్తూ దేవుడికి ఉపయోగపడడానికి ఈ జీవితం, ఆనందించడానికి సంతోషించడానికి కాదు. గనుక ప్రియులరా, దేవుడిచ్చిన జన్మ అది చాలా గొప్పది. దాన్ని దేవుని కొరకు వాడండి. ఎంతకాలం ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. పోయేలోపు అది ఎప్పుడు నాకంటే 44 ఏళ్ళు వచ్చాయి, ఇంకా నాకు 70, ఇంకా నాకు 30 ఏళ్ళు ఉంటాయి అన్నది గ్యారంటీ ఏం లేదండి. ఆపరేషన్ చేయించుకున్నాను కనుక ఇంకో 30 ఏళ్ళు అన్నారు, డాక్టర్ బ్రతుకుతాడన్నారు కనుక నేను 30 ఏళ్ళు గ్యారంటీ. నో గ్యారంటీ అండి, ఏదైనా జరగచ్చు. అలాగే మీకు కూడా ఏదైనా జరగచ్చు. జయశాలి గారు సుమారుగా 2018 అనుకుంటాను, అవనిగడ్డలో మీటింగ్. ఆ మీటింగ్కి వెళ్ళి నేను డేట్ అడిగాను, విజయవాడ రావాలి డాడీ అంటే. అప్పుడు ఆయన ఏమన్నారు తెలుసా, అంతవరకు నేను ఉంటాను అనుకుంటున్నావా నాయన అన్నారు. అప్పటి వరకు అంతవరకు నేను ఉంటాను అనుకుంటున్నావా నాయన అన్నాడు. ఎందుకంటే అప్పటికి ఆయనకి బ్రెయిన్లో నుంచి వాటర్ కారుతుంది, ఏదో ప్రాబ్లం అయింది, వాటర్ అంతా కూడా ముక్కుల్లోంచి కారుతుంది. బ్రెయిన్లో వాటర్ ఉండాలి, ఫ్లూయిడ్ ఉండాలి, ఆ ఫ్లూయిడ్ ముక్కుల్లోంచి కారుతుంది. ఈ ఫ్లూయిడ్ అంతా పోయి ఈ బ్రెయిన్ కనుక కపాలానికి అతుక్కుంటే చచ్చిపోతారు. ఆయనకి కారుతుంది, ఆపరేషన్కి ఇంకా వెళ్ళలేదు. ఆయనకి ఎందుకో డౌట్ వచ్చింది, నాయన అంతవరకు నేను ఉంటానని అనుకుంటున్నావా? అప్పుడు నేను అన్నాను, డాడీ మీరు 80 సంవత్సరాల వరకు ఉంటారు, అందులో డౌట్ లేదు, మీరు భయపడకండి, మీరు దిగులు పడకండి, మీరు 80 ఏళ్ళు ఉంటారు, ఉండాలని ఆశ. మరి దేవుడు మనందరి ప్రార్థనలు విని ఆయనకి 76 ఏళ్ళు ఇచ్చాడు. ఇప్పుడు 77వ సంవత్సరంలో అడుగు పెట్టాడు. 76వ జన్మదినం అంటే 77లోకి అడుగు పెట్టినట్టు. మొదటి బర్త్డే ఎప్పుడు జరుపుకుంటారు? రెండులోకి ప్రవేశించినాకే, అంతేగా. మొదటి జన్మదినం ఎప్పుడు జరుపుకుంటారు? రెండో సంవత్సరం ప్రవేశించాక. మొదటి సంవత్సరం ఎవరు జరుపుకోరు కదా. కనుక ఆయనకి 76 సంవత్సరాలు నిండాయి. ఇంకొక 4 ఏళ్లలో 80 ఏళ్ళు వస్తాయి. దేవుడు ఉంచుతాడు మనకు స్ఫూర్తిగా. ఈలోగా మనం ఏం చేయాలి? ఎప్పుడు డాడీ ఉంటారు, ప్రసన్న అన్నయ్య ఉంటారు, లేదంటే సంతోష్ అన్నయ్య ఉంటాడు, ఉపేంద్ర అన్నయ్య ఉంటాడు, రాజేంద్ర అన్నయ్య ఉంటాడు. కాదు, మేము పోతాం, కానీ వాక్యం కోసం మీరు నిలబడాలి. ఈ త్రిత్వం గురించి ఈ యూట్యూబ్లో జరుగుతున్నటువంటి రచ్చను చూసి నేను మొదటిసారిగా మీతో అదే చెప్పాను. మీరు బైబిల్ బాగా చదవండి. మేము లేకపోయినా ఈ బైబిల్ని నిలబెట్టగలిగిన సమర్థత మీకు రావాలి. ఎవడే ప్రశ్న వేసినా చెప్పగలిగిన సమర్థత మీకు రావాలి.